Tuni పుచ్చిల సీతాఫలాల వ్యాపారం. పక్షుల గ్రామంలో అది సీతాఫలాల కాలం. ఊరి చివరున్న పాడుబడిన తోటలో సీతాఫలం చెట్లు కాయలతో నిండిపోయున్నాయి. పండిన పండ్లు వాటంతట అవే కింద రాలిపోతున్నాయి తప్ప వాటిని పట్టించుకునే నాదుడే లేడు. ఊర్లోని పక్షులందరికీ రోజూ పొలం పనులు, ఇంటి పనులతోనే సరిపోతుంది. ఈ సీతాఫలాల గురించి ఆలోచించే తీరిక ఎవ్వరికీ లేదు. ఒకరోజు సాయంత్రం tuni picchuka తన కూతురు బుజ్జితో కలిసి ఇంటికొస్తూ ఉండగా ఆ పాడుబడిన తోట దగ్గర ఆగారు. కింద రాలిపడి ఉన్న సీతాఫలాలను చూసి bujji pichuka నోరు ఊరింది.
అమ్మా చూడు, ఎన్ని సీతాఫలాలు, ఎంత మంచి వాసన వస్తుందో. మనం కొన్ని ఏరుకుని వెళ్దామా? నాకు తినాలనుంది.
tuni picchuka చుట్టూ చూస్తూ, అవును బుజ్జి, ఈ చెట్లకు ఎంత బాగా కాయలు కాసాయో, కాని ఎవరూ వీటిని పట్టించుకోవడం లేదు, అంతా వృధా అయిపోతున్నాయి. బుజ్జి కొన్ని పండిన పండ్లను ఏరుకొని ఆత్రంగా తినడం మొదలుపెట్టింది. bujji pichuka తింటూ,
అమ్మా ఎంత తీయగా ఉన్నాయో, అమృతంలో ఉన్నాయి. మనం రోజు ఇక్కడికొచ్చి తిందామా?
tuni picchuka ఆలోచిస్తూ, తినడమే కాదు బుజ్జి, వీటితో మనం ఇంకేమైనా చేయొచ్చేమో. ఆమెకు మెరుపులా ఒక ఆలోచనొచ్చింది. ఈ పండ్లను ఊరికే వదిలేయడం కంటే వీటితో ఏదైనా వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది? మనకు కాస్త ఆదాయం వస్తుంది, ఊరి జనాలకు మంచి పండ్లు దొరుకుతాయి అని అనుకుంది. ఆ బుజ్జి, నాకొక మంచి ఆలోచన వచ్చింది. మనం ఈ సీతాఫలాలతో ఒక చిన్న వ్యాపారం మొదలు పెడదాం. bujji pichuka ఆశ్చర్యంగా,
వ్యాపారమా? సీతాఫలాలతోనా? ఎవరు కొంటారమ్మా? అందరూ ఉచితంగానే ఏరుకుంటారు కదా.
అలా కాదు బుజ్జి, అందరికీ ఏరుకునే సమయం ఉండదు కదా. మనం మంచి పండ్లను ఏరి శుభ్రం చేసి అమ్మితే తప్పకుండా కొంటారు. పైగా మనం వీటితో ఏదైనా కొత్తగా చేసి అమ్మితే ఇంకా బాగుంటుంది.
కొత్తగా అంటే సీతాఫలం పాయసం చేద్దామా?
tuni picchuka నవ్వుతూ, పాయసం కాదు కాని సీతాఫలం మిల్క్ షేక్ చల్లగా తీయగా ఉంటుంది, పిల్లలకు బాగా నచ్చుతుంది. బుజ్జికి ఆ ఆలోచన భలే నచ్చింది
అయితే రేపటి నుండి మొదలు పెడతామమ్మా
అని ఉత్సాహంగా అంది. మరుసటి రోజు ఉదయం tuni బుజ్జి కలిసి ఆ పాడుబడిన తోటలోకి వెళ్లి మంచిగా పండిన పెద్ద సీతాఫలాలను ఏరి ఒక పెద్ద బుట్ట నింపుకొని ఇంటికి బయలుదేరారు. వాళ్ళలా బుట్టతో వస్తూ ఉండగా chuchu kaki ఎదురైంది. chuchu kaki బుట్ట వైపు వింతగా చూస్తూ,
ఏంటి tuni, ఈరోజు కూరగాయల బదులు సీతాఫలాల వ్యాపారం మొదలు పెట్టావా? ఇవి ఎవరు కొంటారు? చెట్ల కింద బోలెడు రాలి పడి ఉన్నాయి కదా. నీ తెలివి కూడా ఆ పండిన పండులాగే మెత్తబడిపోయినట్టుంది.
మేము పండ్లు మాత్రమే కాదు చిచ్చు, వీటితో సీతాఫలం మిల్క్ షేక్ కూడా చేసమ్ముతాము. chuchu kaki పెద్దగా నవ్వుతూ,
మిల్క్ షేకా? <laughs> ఆ పేరేదో బాగుంది కానీ ఈ పల్లెటూరి పక్షులకు అవన్నీ నచ్చుతాయా? వాళ్ళకి కావాల్సింది వేడి వేడి టీ, కారం కారంగా బజ్జీలు. నీ షేకులు ఎవరు తాగుతారు? అనవసరంగా పాలు పంచదార దండగా.
మా షేక్ చాలా రుచిగా ఉంటుందట. నువ్వే మొదటొచ్చి తాగుతావు చూడు.
నేనా? చిచే, నాకు ఆ తీయటి పానీయాలు పడవు. నాకు మంచి ఘాటుగా మసాలా టీ కావాలి. సరేలే, మీ వ్యాపారం ఎన్ని రోజులు సాగుతుందో నేను చూస్తానులే
అని ఎగతాళిగా నవ్వి వెళ్లిపోయింది. tuni picchuka చిచ్చు మాటల్ని పట్టించుకోకుండా బుజ్జితో కలిసి ఇంటికెళ్ళింది. tuni బుజ్జి కలిసి ఆ సీతాఫలాల నుండి జాగ్రత్తగా గుజ్జును వేరు చేశారు. కొన్ని పండ్లను అమ్మడానికి పక్కన పెట్టారు. tuni మంచి చిక్కటి పాలు, పంచదార, కొద్దిగా యాలకల పొడిగి కలిపి రుచికరమైన సీతాఫలం మిల్క్ షేక్ ని తయారు చేసింది. bujji pichuka రుచి చూసి,
అమ్మా, అద్భుతం, ఎంత బాగుందో! ఇది తాగితే రోజంతా హాయిగా ఉండొచ్చు.
వాళ్ళు ఊరి మధ్యలో మర్రి చెట్టు కింద ఒక చిన్న బల్ల ఏర్పాటు చేసుకున్నారు. ఒక పక్క బుట్టలో సీతాఫలాలు, మరోపక్క ఒక పెద్ద మట్టి కుండలో చల్లటి మిల్క్ షేక్ పెట్టుకున్నారు. bujji pichuka ఒక చిన్న బోర్డు మీద తాజా సీతాఫలాలు మరియు చల్లటి మిల్క్ షేక్ సెంటర్ అని అందంగా రాసిపెట్టింది. వ్యాపారం మొదలైంది. మొదట ఎవరూ పెద్దగా ఆసక్తి చూపలేదు. పక్షులు అటుగా వెళ్తూ సీతాఫలాలా, మా చెట్ల కిందే బోలెడున్నాయి అని అనుకుంటూ వెళ్లిపోయారు. tuni బుజ్జి ముఖాలు చిన్నబోయాయి.
అమ్మా, చిచ్చు అత్త చెప్పింది నిజమయ్యేలా ఉంది. ఎవరూ కొనటం లేదు.
ఇప్పుడే కదా మొదలుపెట్టాం బుజ్జి, ఓపిక పట్టు. మన వస్తువు మంచిదైతే తప్పకుండా వస్తారు. అప్పుడే అటుగా చోటు చిలుక తన కొడుకు బన్నుతో వచ్చింది. బన్నుకి ఆ మిల్క్ షేక్ కుండ మీద ఆసక్తి కలిగింది.
అమ్మా అమ్మా, ఆ కుండలో ఏముంది? వాసన భలే వస్తుంది.
tuni, ఏంటది కొత్త వ్యాపారం?
సీతాఫలాలు మిల్క్ షేకు అమ్ముతున్నాం చోటు, రుచి చూస్తారా?
సీతాఫలమా? నాకు ఆ గింజలు తీసి తినాలంటేనే బద్ధకం. మిల్క్ షేక్ అంటున్నావు, అదెలా ఉంటుంది? చాలా బాగుంటుందట. చల్లగా తీగా ఉంటుంది, గింజలు కూడా ఉండవు. తాగితే స్వర్గంలో ఉన్నట్టే ఉంటుంది.
బుజ్జి చెప్పిన దానికి నవ్వొచ్చి చోటు చిలుక ఒక గ్లాస్ కొనింది. బన్ను ఆత్రంగా తాగడం మొదలుపెట్టాడు.
అమ్మా, ఇది సూపర్, నాకింకో గ్లాస్ కావాలి.
చోటు చిలుక తాను కూడా తాగి,
నిజమే tuni, చాలా రుచిగా ఉంది. నాకు ఇంకో గ్లాస్ పార్సిల్ ఇవ్వు, మీ బావగారికి తీసుకెళ్తాను.
చోటు చిలుక అలా అనడంతో మిగతా పక్షులు కూడా ఆసక్తిగా రావడం మొదలుపెట్టారు. మహిగ్రద్ద, లూసీ పావురం, కుహుబాతు అందరూ వచ్చి మిల్క్ షేక్ రుచిని చూశారు. అందరికీ అది బాగా నచ్చింది. ఆ tuni, నీ ఆలోచన భలే ఉంది. ఈ ఎండకు ఈ చల్లటి షేకు ప్రాణం లేచి వచ్చినట్టు చేసింది. నేను 2 గ్లాసులు తాగాను. ఇప్పుడు నాకు బట్టలు కుట్టే ఓపికొచ్చింది. చూస్తూ ఉండగానే ఆ రోజు తెచ్చిన మిల్క్ షేక్ అంతా అయిపోయింది. సీతాఫలాలు కూడా కొన్ని అమ్ముడయ్యాయి. tuni పుచ్చి చాలా సంతోషపడ్డారు. tuni వ్యాపారం బాగా జరుగుతోందని తెలిసిన చిచ్చుకాకి కడుపు మండిపోయింది.
నేను ఎగతాళి చేస్తే అది నిజంగా వ్యాపారం చేసి సక్సెస్ అయ్యిందే. దీన్ని ఎలాగైనా ఆపాలి.
అని కుట్ర పన్నింది. మరుసటి రోజు తుని, బుజ్జి మళ్లీ షేక్ తయారు చేసి బండి దగ్గరికి వచ్చారు. అప్పటికే అక్కడ చిచ్చుకాకి తన కొడుకు చిన్నుతో కలిసి ఒక కొత్త బండి పెట్టుకుని ఉంది. దానిమీద చిచ్చుకాకి స్పెషల్ ఘాటు మసాలా టీ అండ్ కారం కారం మిరపకాయ బజ్జీ సెంటర్ అని పెద్ద బోర్డుంది. చిచ్చుకాకి తునిని చూసి వెటకారంగా,
ఏంటి తనే, ఈ రోజు కూడా వచ్చావా? నా వేడి వేడి బజ్జీల ముందు నీ చల్లటి షేక్ నిలబడుతుందా?
ప్రతిదానికి దాని ప్రత్యేకత ఉంటుందిలే చిచ్చు. నీ వ్యాపారం నువ్వు చూసుకో, నా వ్యాపారం నేను చేసుకుంటాను. చిచ్చుకాకి ఊరుకోలేదు. తుని దగ్గరికి ఎవరైనా షేక్ తాగడానికి వస్తే వాళ్ళని దారి మళ్లించడం మొదలుపెట్టింది. చిచ్చుకాకి ఒక పక్షి షేక్ తాగబోతూ ఉంటే,
అయ్యా, ఆ చల్లటి షేక్ తాగి జలుబు తెచ్చుకుంటావా? ఈ వర్షాకాలంలో వేడివేడిగా నా మసాలా టీ తాగు, ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి.
అలాగే చిచ్చుకాకి మరో పక్షికి,
సీతాఫలం తింటే కొందరికి పడదట, కడుపులో గడబిడ అవుతుందట. నా బజ్జీలైతే తిను, అవేవి చెయ్యవు.
ఇలా తప్పుడు ప్రచారం చేయడంతో కొన్ని పక్షులు భయపడి వెనక్కి తగ్గిపోయాయి. తుని వ్యాపారం మళ్లీ డల్లయింది. బుజ్జికి చాలా కోపం వచ్చింది.
అమ్మా, చూసావా చిచ్చు అట్టి ఏం చేస్తుందో? మన వ్యాపారాన్ని పాడు చేస్తుంది.
ఊరుకో బుజ్జి, గొడవ పడద్దు, నిజం ఎప్పటికైనా గెలుస్తుంది. కాని చిచ్చుకాకి ఆగలేదు. తాను తెచ్చిన పాత మిరపకాయలతో బజ్జీలు వేయడం మొదలుపెట్టింది. వాటిని తిన్న కొందరు పక్షులకు కడుపులో నొప్పి మొదలైంది. కుహుబాతు కడుపు పట్టుకుని, అమ్మో, ఈ బజ్జీలు తిన్నాక నా కడుపులో డబ్బు కొడుతున్నట్టుంది. చిచ్చు, ఏం కలిపావే ఇందులో?
నేనేం కడపలేదు, నా వంట అయితే అద్భుతం, నీ కడుపే సరిగ్గా లేదు.
ఇలాంటి సంఘటనలతో పక్షులు చిచ్చు బండి వైపు వెళ్లడం మానేశారు. వాళ్ళకి తుని షేక్ మీదే నమ్మకం కలిగింది. అయినా సరే వ్యాపారం ఇంకా పుంజుకోవాలని బుజ్జి పిచ్చుకకు అనిపించింది. ఆమెకు మరో ఆలోచన.
అమ్మా, మనం మిల్క్ షేక్ తో పాటు సీతాఫలం కుల్ఫీ కూడా చేద్దామా? అది ఇంకా చల్లగా గట్టిగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది.
తునికి ఆ ఆలోచన నచ్చింది. వాళ్ళు ఆ రోజు సీతాఫలం గుజ్జుతో, పాలతో కుల్ఫీలు తయారు చేసి చిన్న చిన్న ఆకు దొన్నెలలో పెట్టి చల్లబర్చడానికి నది ఒడ్డున ఇసుకలో పాతిపెట్టారు. మరుసటి రోజు వాళ్ళు మిల్క్ షేక్తో పాటు స్పెషల్ సీతాఫలం కుల్ఫీ అని బోర్డు పెట్టారు. బుజ్జి పిచ్చుక గట్టిగా అరుస్తూ,
రండి రండి, చల్ల చల్లని కుల్ఫీ తింటే మీ మనసు తేలిపోతుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ వస్తారు.
కుల్ఫీ అనే మాట వినగానే పిల్లలందరూ ఆసక్తిగా వచ్చారు. చిన్ను బన్నులు మొదట కొనుక్కున్నారు.
అబ్బో, భలే ఉందిరో, ఐస్ క్రీమ్ లాగే ఉంది.
నాకు ఇంకొకటి కావాలి.
పిల్లల్ని చూసి పెద్దవాళ్లు కూడా కొనడం మొదలుపెట్టారు. ఆ కుల్ఫీ రుచి అందర్నీ ఆకట్టుకుంది. ఆ రోజు కుల్ఫీలు హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. చిచ్చుకాకి ఇది చూసి మరింత కుళ్ళుకుంది.
ఈ tuni కూతురు కూడా తల్లిలాగే తయారైంది, ఏదో ఒకటి చెయ్యాలి
అని అనుకుంది. ఆ రాత్రి అందరూ నిద్రపోయాక చిచ్చుకాకి మెల్లగా tuni picchuka ఇంటి దగ్గరకొచ్చింది. తుని ఆ కుల్ఫీ ఎలా చేస్తుందో రహస్యంగా చూడాలని అనుకుంది. కిటికీలో నుండి చూసింది.
తుని పుచ్చి ఆ రోజు అమ్మగా మిగిలిన కొన్ని కుల్ఫీలను జాగ్రత్తగా ఒక పెట్టెలో పెట్టి దాన్ని తమ ఇంటి వెనుకున్న చిన్న గదిలో దాచడం గమనించింది.
ఆహా, దొరికింది దొంగల ముఠ. రేపు వీళ్ళు షాపుకు వెళ్ళాక నేనొచ్చి ఆ కుల్ఫీలు దొంగతనం చేస్తాను. అప్పుడు వాళ్ళ వ్యాపారం ఆగిపోతుంది
అని దురాలోచనతో ఇంటికి వెళ్ళింది. ఇక మరుసటి రోజు ఉదయం తుని పుచ్చి షాపుకెళ్లగానే చిచ్చుకాకి తుని ఇంటి వెనుక వైపుకు వెళ్లి ఆ గది తలుపు తీసి లోపలికి దూరింది. లోపల కుల్ఫీ పెట్టె కనిపించింది. చిచ్చుకాకి ఆత్రంగా,
ఆ దొరికాయి, ఈ రోజు నాదే విందు
అని ఆ పెట్టెను తెరవబోయింది. కాని ఆ పెట్టె తెరవగానే దానిలో నుండి కుల్ఫీలు కాకుండా కొన్ని బొగ్గు ముక్కలు రాళ్లు బయటపడ్డాయి. వాటితో పాటు ఒక చిన్న చీటీ ఉంది. దానిమీద ఇలా రాసుంది:
దొంగతనం చేయడం తప్పు చిచ్చు అట్ట, ఇట్లు బుచ్చి.
చిచ్చుకాకి షాక్ అయింది. అదే సమయంలో tuni picchuka, బుజ్జి, చోటు, మహి అందరూ కలిసి ఆ గది తలుపు దగ్గరికి వచ్చారు. వాళ్ల చేతుల్లో కర్రలు కూడా ఉన్నాయి. tuni picchuka నవ్వుతూ, ఏంటి చిచ్చు, మా ఇంటికి దొంగతనానికి వచ్చావా? మేం నీకోసమే ఎదురు చూస్తున్నాం. చిచ్చుకాకి ఏం జరిగిందో అర్థమైంది. bujji pichuka తన ప్లాన్ను ముందే ఊహించి ఈ ఉచ్చు పన్నిందని గ్రహించింది.
అట్ట, కుల్ఫీలు కావాలంటే అడగాలి కానీ ఇలా దొంగతనం చేయకూడదు. అయినా నీకు కుల్ఫీలు ఎందుకు, నువ్వు బొక్కలే తిను.
అందరూ గట్టిగా నవ్వారు. చిచ్చుకాకి అవమానంతో భయంతో అక్కడి నుండి పరుగు తీసింది. ఆ రోజుటి నుండి చిచ్చుకాకి మళ్లీ tuni వ్యాపారం జోలికి వెళ్లలేదు. tuni బుజ్జిల సీతాఫలం మిల్క్ షేక్ కుల్ఫీ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వృద్ధి చెందింది. వాళ్లు సంపాదించిన డబ్బుతో tuni తమ పాత ఇంటిని కొంచెం బాగు చేయించుకుంది. bujji pichuka తన తెలివితో తల్లికి వ్యాపారంలో అండగా నిలిచి చిచ్చుకాకి సరైన గుణపాఠం నేర్పింది. పక్షుల గ్రామంలో tuni అండ్ బుజ్జి సీతాఫలం సెంటర్ ఒక ఫేమస్ స్పాట్గా మారిపోయింది. పక్షుల గ్రామంలో పండుగల హడావడి అప్పుడే మొదలైంది. దసరా సంబరాలు ముగిసి ఆ జ్ఞాపకాలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. అప్పుడే దీపావళి వచ్చేసింది. ఊరంతా కొత్త ఉత్సాహంతో నిండిపోయింది. పక్షులన్నీ తమ ఇళ్లను శుభ్రం చేసుకుంటూ పిండి వంటల ప్రణాళికలు వేసుకుంటూ పండుగ కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నాయి. ఒకరోజు సాయంత్రం ఊరి మధ్యలో ఉన్న పెద్ద మర్రి చెట్టు కింద పక్షులన్నీ సమావేశమయ్యాయి. అందరూ వినండి, రేపే దీపావళి. ఈసారి మనం పండుగను ఎప్పటికీ గుర్తుండిపోయేలా గొప్పగా జరుపుకోవాలి. దీపావళి అంటే చీకటిని పారద్రోలి వెలుగుని నింపడం. కాబట్టి మనం మన ఇళ్ళనే కాదు, మన ఊరిని కూడా శుభ్రం చేసి దీపాలతో అలంకరిద్దాం. అవును తుని, నాకైతే ఆలోచనలకే ఆకలేస్తుంది. వేడివేడి అరిసెలు, కరకల్లాడే కజ్జికాయలు. అబ్బా, నేనైతే వంటల విభాగం చూసుకుంటాను. అలా అందరూ నవ్వుతూ ఉండగా అప్పటి వరకు బద్ధకంగా ఆవలిస్తున్న చిచ్చుకాకి ఒక్కసారిగా నిద్రలేచినట్టుగా అంది.
ఆ ఊరంతా శుభ్రం చెయ్యాలా? నా వల్ల కాదు బాబాయ్, నా అందమైన రెక్కలు మట్టి కొట్టుకుపోతాయి. పండుగ రోజు నేను అందంగా కనిపించొద్దా? అయినా లక్ష్మీదేవి మనసు చూస్తుంది కానీ మన వీధులు చూస్తుందా ఏంటి?
ఆ చిచ్చు, శుభ్రతున్న చోటే లక్ష్మీదేవి ఉంటుంది అంటారు. నువ్వు పని చెయ్యనని చెప్పడానికి ఎప్పుడూ ఒక సాకు వెతుకుతావు.
నేను సాకులు చెప్పడం లేదు మహిగారు, నిజాలు చెబుతున్నాను. అయినా అందరం కలిసి పని చేస్తే ఎవరు ఎక్కువ పని చేశారో ఎవరు తక్కువ పని చేశారో ఆ లెక్కల్ని ఎవరు చూస్తారో నాకైతే నమ్మకం లేదు. నేను చేసిన పనిని కూడా వేరే వాళ్ళు వాళ్ళ ఖాతాలో వేసేసుకుంటారు.
tuni picchuka నవ్వుతూ, గొడవెందుకు చిచ్చు, మనం ఒక పని చేద్దాం. అందరం కలిసి మన గ్రామాన్ని శుభ్రం చేసి అందంగా అలంకరిద్దాం. అలా సాయంత్రం అందరం కలిసి లక్ష్మీ పూజ చేసుకుని దీపాలు వెలిగించి పిండి వంటల్ని తిందాం. ఇందులో పోటీ ఏమీ లేదు, అందరి సంతోషమే ముఖ్యం. చిచ్చుకాకి ఇష్టం లేకపోయినా ఊరంతా తనను వింతగా చూస్తూ ఉండడంతో,
ఆ సరే సరేలే, మీ గోల భరించలేక ఒప్పుకుంటున్నాను. కానీ నాకు తేలికైన పని మాత్రమే ఇవ్వాలి
అని చిచ్చుకాకి షరతు పెట్టింది. మరుసటి రోజు ఉదయం నుండి శుభ్రతా యజ్ఞం మొదలైంది. tuni picchuka అందరికీ పనులప్పగించింది. చోటు, లూసీ, మీరు ఊరు వీధులన్నీ పూలతో మామిడి తోరణాలతో అలంకరించండి. మహిగారు, మీరు చెరువు గట్టును శుభ్రం చేయండి. ఇక పిల్లలు, మీరంతా ఊర్లో ఉన్న ఎండుటాకులన్నింటినీ కూడా ఏరి ఒకచోట కుప్పగా పోయండి.
అమ్మా, మరి చిచ్చు అత్త ఏం చేస్తుంది?
అందరూ చిచ్చు వైపు చూశారు. చిచ్చు అప్పటికే ఒక చెట్టు కింద కూర్చొని తన కాలి గోళ్లకు రంగు వేసుకుంటూ కనిపించింది. tuni picchuka చిచ్చు దగ్గరికెళ్ళి, చిచ్చు, నీకు చాలా ముఖ్యమైన తేలికైన పని అప్పగిస్తున్నాను. నువ్వు మన ఊరి మధ్యలో ఉన్న పెద్ద బావి చుట్టూ ఉన్న పాకురును శుభ్రం చేయాలి. చిచ్చుకాకి ముఖం చిట్లించి,
బావినా? అమ్మో, అక్కడంతా నీళ్ళు బురద. పైగా ఆ బావిలోకి చూస్తే నాకు తల తిరుగుతోంది. నేను పడిపోతే ఎవరు కాపాడతారో?
భయపడకు చిచ్చు, నువ్వు పడితే మేమంతా కలిసి పైకి లేపుతాంలే. నీ బరువుకి తాడు కూడా తెగిపోదేమో.
అందరూ నవ్వడంతో చిచ్చుకాకి కోపం వచ్చింది.
నేనంత లావుగా లేను
అంటూ గొనుక్కుంటూ అయిష్టంగా బావి దగ్గరికెళ్ళింది. మరోవైపు పిల్లలు ఎండుటాకులు ఏరడం అనే పనిని ఒక పెద్ద ఆటగా మార్చేశారు.
ఒరే బన్నుగా చూడు, నేను ఈ ఆకులన్నింటినీ గాలిలోకి విసిరేస్తాను, ఆకుల వర్షం.
అంటూ ఆకులు పైకి విసిరాడు.
నేను ఆకుల దొంగ, మీరందరూ ఏరిన ఆకులను నేను దొంగతనం చేస్తాను.
అంటూ వాళ్లు పోగేసిన కుప్ప మీదకి దూకాడు. అలా బుజ్జి, చిన్ను, బన్ను ఆడుకుంటూ ఒకరి మీద ఒకరు ఆకులు వేసుకుంటూ శుభ్రం చేయడం కంటే ఎక్కువ చెత్త చేశారు. వాళ్ళ అల్లరి చూసి పెద్దవాళ్లు నవ్వుకున్నారు. ఇక చిచ్చుకాకి దగ్గర పరిస్థితి ఇంకా హాస్యంగా ఉంది. తానొక చీపురు పట్టుకుని బావిగట్టు మీద నిలబడి పాకురును తాకకుండా గాల్లో నుండి ఊపడం మొదలుపెట్టింది.
పో పాకురు, పో, నా దగ్గరికి రాకు. ఆ సబాష్, చూసావా చిన్న, అమ్మ ఎంత స్మార్ట్గా పనిచేస్తుందో. చేతులు మురికి కాకుండానే పని అయిపోవాలి.
అప్పుడే అటుగా వచ్చిన కుహుబాతు చిచ్చు చేస్తున్న పనిని చూసి, చిచ్చుగారు, మీరు బావిని శుభ్రం చేస్తున్నారా లేక గాలికి దండం పెడుతున్నారా అని అడిగింది.
నీకు తెలియదులే కుహో, ఇది ఏరియల్ క్లీనింగ్ టెక్నిక్. పట్నంలో అందరూ ఇలాగే చేస్తారు.
అంతలోనే తాను నిలబడిన రాయి పాకురుతో జారి చిచ్చుకాకి అని అరుస్తూ బావికట్టు మీద బొల్లున పడింది.
అమ్మా
అదృష్టవశాత్తు బావిలో పడలేదు, కాని మొత్తం బురదమయమయ్యింది. చిచ్చుకాకి ఏడుస్తూ,
అయ్యో, అంతా బురద బురద అయిపోయింది. నేను చెప్పాను కదా ఈ పని నాకు అచ్చిరాదని.
ఆమె గోల విని అందరూ అక్కడికొచ్చి నవ్వు ఆపుకోలేకపోయారు. చివరికి tuni picchuka, మహీగ్రద్ద కలిసి ఆమెకు సహాయం చేసి ఆ బావిని శుభ్రం చేశారు. సాయంత్రానికి ఊరంతా శుభ్రంగా అందంగా తయారైంది. ఇక పిండి వంటల వంతు వచ్చింది. అందరూ కలిసి ఊరి మధ్యలో పెద్ద పొయ్యి పెట్టి వంటలు చేయడం మొదలుపెట్టారు. నేను అరిసెలు చేస్తాను. నేను కజ్జికాయలు చేస్తాను. నేను మైసూర్ పాక్ చేస్తాను.
నేను అందరికి సలహాలు ఇస్తాను. ఏ వంటకంలో ఎంత ఉప్పు వేయాలో, ఎంత తీపి ఉండాలో నాకు బాగా తెలుసు.
వద్దు చిచ్చు, నీ సలహాలు తర్వాత తీసుకుంటాం. నువ్వు లడ్డూలు చెయ్యి, నీకు బాగా వచ్చు కదా. చిచ్చుకాకి లడ్డూలు చేయడం ఇష్టమే కాని నెయ్యి పంచదార ఖర్చవుతాయని తన పిసినారి మనసు ఒప్పుకోలేదు. చిచ్చుకాకి ఒక ఐడియా వచ్చినట్టుగా,
సరే, నేను లడ్డూలు చేస్తాను. కానీ అవి మామూలు లడ్డూలు కావు, హెల్త్ లడ్డూలు. పంచదార బదులు బెల్లం, నెయ్యి బదులు నూనె, ఇంకా సైజు కూడా కొంచెం చిన్నగా. అంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, డబ్బుకు ఆదా.
అమ్మో, నీ హెల్త్ లడ్డూలు తినే కంటే ఉపవాసం ఉండడం మేలు. కాని అందరూ పనుల్లో ఉండడంతో చిచ్చు లడ్డూల బాధ్యతను ఎవరూ పట్టించుకోలేదు. చిచ్చు తన ప్రణాళిక ప్రకారం గోళీలాంటి చిన్న చిన్న లడ్డూలను తయారు చేసి వాటిని చూసి,
ఆహా, ఎంత పొదుపు! నేనే నిజమైన లక్ష్మీదేవి భక్తురాల్ని
అని మురిసిపోయింది. చీకటి పడింది. ఊరంతా అద్భుతంగా అలంకరించబడి ఉంది. అందరూ కొత్త బట్టలేసుకుని ఊరి మధ్యలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు చేరారు. పంతులు గారొచ్చి పూజలు మొదలుపెట్టారు. అందరూ భక్తితో పూజలో పాల్గొన్నారు. పూజ ముగిసిన తర్వాత దీపాలు వెలిగించే కార్యక్రమం మొదలైంది. tuni picchuka అందరికీ మట్టి ప్రమిదలు, నూనె, వత్తులు పంచిపెట్టింది. అందరూ తమ తమ ఇళ్ల ముందు మన వీధుల వెంబడి ఈ దీపాలను వెలిగించండి. మన ఊరంతా కాంతితో నిండిపోవాలి. పక్షులన్నీ ఆనందంగా దీపాలు వెలిగించడం మొదలుపెట్టాయి. చూస్తూ ఉండగానే ఊరంతా వేలాది దీపాల వెలుగులో స్వర్గంలా మెరిసిపోతుంది. పిల్లలు కాకరవత్తులు, చిచ్చుబుడ్లు వెలిగిస్తూ కేరింతలు కొడుతున్నారు. ఆ ప్రశాంతమైన అందమైన వాతావరణంలో అందరూ మైమర్చిపోయారు. ఆ సరదా సంఘటన తర్వాత అందరూ కలిసి భోజనాలకు కూర్చున్నారు. రకరకాల పిండి వంటలు, వంటకాలతో విందు అద్భుతంగా ఉంది. చివరిగా చిచ్చుకాకి చేసిన హెల్త్ లడ్డూలు వడ్డించారు.
చిన్నుకాకి ఒక లడ్డూ నోట్లో వేసుకుని,
అమ్మో, ఇదేంటి లడ్డూలో లేదు, మిరియం గింజలో ఉంది. ఒక్కసారి నమిలితేనే అయిపోయింది.
అవును, నేను 10 లడ్డూలు తిన్నా, నా కడుపు నిండలేదు.
ఆ మాటలకు అందరూ మరోసారి నవ్వారు. చిచ్చుకాకి సిగ్గుతో తలదించుకుంది. పర్లేదులే చిచ్చు, నీ లడ్డూలు ఆరోగ్యానికి మంచివి కదా. అయినా పండుగంటే కడుపు నిండా తినడమే కాదు, మనసు నిండా సంతోషంగా ఉండడం. ఈరోజు మనమందరం కలిసి పనిచేశాం, కలిసి పూజ చేశాం, కలిసి నవ్వుకున్నాం. ఇదే అసలైన దీపావళి. చిచ్చుకాకి తన తప్పు తెలిసొచ్చింది. పిసినారితనం, గొప్పల కోసం పాకులాడడం కంటే అందరితో కలిసి పండుగ చేసుకోవడంలోనే నిజమైన ఆనందం ఉందని గ్రహించింది. చిచ్చుకాకి నవ్వుతూ,
అవును తుని, నువ్వు చెప్పింది నిజమే. వచ్చే ఏడాది దీపావళికి అందరికంటే పెద్ద లడ్డూలు నేనే చేస్తాను. కావాలంటే నా పొలం అమ్మైనా సరే.
ఆ మాటలతో పక్షుల గ్రామం మొత్తం నవ్వులతో నిండిపోయింది. ఆ దీపావళి వాళ్ళందరికీ వెలుగుతో పాటు ఐక్యమత్యం యొక్క విలువను కూడా నేర్పించింది.